ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథాయ నమః. తల్లి, వ్యాధి లేని శరీరం అలాగే వేదన లేని మనస్సు ఇవే మనిషికి తరగని ఆస్తులు. నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి. అప్పు అయ్యేలా ఖర్చు, ఆలస్యం అయ్యేలా నడక, అజీర్తి అయ్యేలా తిండి, వ్యర్థం అయ్యేలా పని. ఈ గుణాలు ఉన్న మనిషి ఉన్నా కూడా లేనట్టే. తల్లి, నేను చెప్పేది నీకోసమే, నువ్వు శ్రద్ధగా వింటావనే చెప్తున్నాను. క్రమశిక్షణ లేకపోతే నీ బుద్ధి నిలకడగా ఉండదు. అలాగే మనసు ఏకాగ్రతగా కూడా ఉండదు. ఇక ఏకాగ్రత లేకపోతే శాంతి అనేది ఉండదు. శాంతి లేకపోతే జీవితంలో సుఖమే ఉండదు. విధి అనేది 1000 తలుపులను మూసి ఉంచినా కూడా ప్రయత్నం అనేది ఒక్క కిటికీనైనా తెరుస్తుంది. అందుకనే జీవితంలో ప్రయత్నాన్ని మాత్రం ఎప్పటికీ ఆపకండి. నేను చెప్పేది నువ్వు విను. మన విధిలో ఏ విధంగా రాసిపెట్టి ఉన్నా కూడా నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపొద్దు. అలాగే విశ్వాసంతో ఉండు, ఇంకా ధైర్యంతో కూడా ఉండు. ఇల్లు చిన్నదైనా మనస్సు పెద్దదిగా ఉండాలి. గుండె గుప్పిడంత అయినా కూడా కొండంత ప్రేమ ఉండాలి. డబ్బులో పేదవారు అయినా సరే గుణంలో శ్రీమంతులుగా ఉండొచ్చు. గుర్తుంచుకో బిడ్డ, నీ బాధల్లో భాగం పంచుకోలేని మిత్రుడు నీ విజయంలో భాగంగా మారతాడని నువ్వెలా అనుకుంటున్నావు? ఎప్పుడు అలా అనుకోకు. అర్థమైంది అనుకుంటా కదా నేను చెప్పింది. ఎంత అరగదీసినా గంధపు చెక్క పరిమళాన్ని కోల్పోదు. అలాగే ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ధీరుడు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోడు.
బిడ్డ, ఈ ప్రపంచంలో అందరూ మంచి వాళ్ళే. మోసం చేసే సమయం రానంత వరకు. నేను చెప్పేది శ్రద్ధగా వింటున్నావు కదా బిడ్డ. బరువులు మోసేవాడి కంటే బాధ్యతలు మోసేవాడే గొప్పవాడు. అలాగే డబ్బు ఉన్నవాడి కంటే మర్యాద తెలిసిన వాడే గొప్పవాడు. ఏమంటావు బిడ్డ? చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నవాడు, అలాగే అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవాడు జీవితంలో ఎప్పటికీ ఓడిపోడు. గుర్తుంచుకో బిడ్డ ఈ మాటని. జీవితంలో ప్రతి ప్రశంసకు కూడా సమాధానం వినయం కావాలి. ఇక ప్రతి విమర్శకి కూడా సమాధానం విజయం కావాలి. అర్థమైంది అనుకుంటా కదా నేను చెప్పేది. నువ్వు నీ జీవితంలో ఎదుగుదల కోసమే నేను చెప్తున్నాను. నేను చెప్పే ప్రతి మాటని నువ్వు శ్రద్ధగా విను. విని పాటించినట్లయితే నీ జీవితం చాలా సంతోషంగా ఆయురారోగ్యంగా ఉంటుంది. సుఖాల్లో పట్టుకున్న చేతుల కంటే కష్టాల్లో వదిలేసిన చేతులే ఎప్పటికీ మనకి గుర్తుండిపోతాయి. గుర్తుంచుకో బిడ్డ, వినేటప్పుడు వినయంతో వినాలి, మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడాలి, అడిగేటప్పుడు ఆప్యాయతతో అడగాలి, సమాధానం నువ్వు చెప్పేటప్పుడు సంస్కారంతోనే చెప్పాలి. నేను చెప్పేది నువ్వు విని శ్రద్ధగా ఇవి పాటించు. బ్రతిమలాడితే దక్కకూడదు ప్రేమ, బిచ్చం అడుక్కోకూడదు, అలాగే అభిమానం అడిగి పొందకూడదు కూడాను. బాధ్యత అర్థమయ్యేలా నచ్చ చెప్పకూడదు భావాలని. అన్నీ తెలిసినట్లు మాటకు మాట మాట్లాడేవాడు మేధావి కాదు. ఏమీ తెలియనట్లు అమాయకంగా మౌనంగా నిలబడి వినేవాడు మూర్ఖుడేమీ కాదు. గుర్తుంచుకో బిడ్డ నేను చెప్పేది. పడిపోతే అవమానంగా భావించకు. ఎందుకు అనంటే అప్పుడే కదా తెలిసేది చెయ్యిచ్చి పైకి తీసుకునేది ఎవరో అనేది, చెయ్యి చూపించి హేళన చేసేది ఎవరో అని కూడా తెలుస్తుంది. నువ్వు పడిపోయావు కదా అని అక్కడే ఆగిపోవద్దు. నీ ప్రయత్నాన్ని ఎప్పుడూ కొనసాగిస్తూనే ఉండు. వ్యక్తిత్వం లేనివారి మాట, మానవత్వం లేనివారి ప్రేమ, స్థిరత్వం లేనివారి సలహాలు నమ్మితే జీవితంలో విషాదమే మిగులుతుంది. బిడ్డ, బాధ్యత లేని బంధం, నిజాయితీ లేని ప్రేమ, యోగ్యత లేని స్నేహం, నమ్మకం లేని జీవితం ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు. అవి ఎప్పుడైనా విడిపోవచ్చు. జాగ్రత్తగా ఉండు తల్లి. భగవంతుడు పులికి విందు కోసం మాత్రమే జింకను పుట్టించి ఉంటే జింకకు వేగంగా పరిగెత్తే కాళ్ళని ఇచ్చి ఉండేవాడు కాదు కదా. అలాగే సమస్యని ఇచ్చి పరిష్కార మార్గాన్ని ఇచ్చేవాడే భగవంతుడు. ఆలోచించి చూడు, పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. నిజం చెప్పాలి అంటే నీతి ఉండాలి, ఇక మంచి చెయ్యాలి అని అంటే కనుక మనసు కూడా ఉండాలి. తల్లి, 100 కుక్కలు ఒక్కటై ఒక్కసారిగా మొరిగినా కూడా ఒక్క సింహగర్జనకు సమాధానం కాదు, అది సమానమే కాదు. అలాగే ఎంతమంది గట్టిగా అరిచి ప్రచారం చేసినా కూడా ఒక నింద ఎప్పుడూ కూడా నిజం కాదు. గుర్తుంచుకో బిడ్డ, నిందించటం తేలికే, కానీ ఆ నిందను భరించడమే కష్టం. నీతులు వల్లించటం కూడా తేలికే, అవి ఆచరించటమే కష్టం. అబద్ధం చెప్పటం తేలికే, నిజాన్ని దాచటమే చాలా కష్టం. బిడ్డ, వందల మంది శత్రువుల కన్నా ఒక్క నమ్మక ద్రోహి చాలా ప్రమాదకరం. నీ మంచిని కోరుకునే నీ వాళ్ళని దూరం చేసుకోకు. అలాగే నీ చెడు కోరే వాళ్ళని దగ్గరకు రానివ్వకు. ఎందుకు అనంటే విషం చిందే పాముల నుండి సునాయాసంగా తప్పించుకోవద్దు, కానీ మేక వన్నె పులుల నుండే తప్పించుకోవటం ఎంతో కష్టం. జాగ్రత్తగా ఉండు. కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటిన మేధావి కూడా కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేడు. ప్రశ్నించనిదే సమాధానం దొరకదు. అలాగే ప్రయత్నించనిదే కోరుకున్నది కూడా దక్కదు. అలాగే అడుగు వెయ్యనిదే కాలం నిన్ను కదలనివ్వదు. గెలవాలి అని అంటే కనుక నువ్వు ఖచ్చితంగా కష్టాలని ఓర్చుకోవాల్సి ఉంటుంది. ఇక బ్రతకాలి అని అంటే ఇష్టాలను మార్చుకోవాల్సి కూడా ఉంటుంది. గుర్తుంచుకో తల్లి, విజయాన్ని సాధించిన వ్యక్తిగా కాదు, విలువలు కలిగిన వ్యక్తిగా మారడానికి ప్రయత్నించు.
మిమ్మల్ని చులకనగా చూసేవారి నుండి, పరిష్కారం లేని గొడవల నుండి, మీ విలువ తెలియని వారి నుండి కూడా, మీ మనస్సుని కష్టపెట్టే విషయాల నుండి ఎంత దూరంగా ఉండగలిగితే నువ్వు అంత ఆరోగ్యంగా ఉంటుంది. నీ ఆరోగ్యానికి అంత మంచిది కూడా. ఇంకా ఎప్పుడూ కూడా నువ్వు నన్ను ధ్యానిస్తూ ఆ సాయి నామస్మరణం చేసుకుంటూ ప్రతినిత్యం ఓం సాయిరామ్. రేపటి సాయివాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.